చందమామలోని రంగులు గమనించండి. ఒక్కొక్కసారి వెలుతురు ఎడం వైపు ఎక్కువ వెళ్తుంది, తర్వాత కుడివైపుకి ఎక్కువ వెళ్తుంది. ఇది చూడండి ఒక్కసారి జాగ్రత్తగా. ఇలా ఒక్కసారిగా దగ్గరికి వచ్చి మీద పడినట్టుగా అనిపించింది నాకు. వీడియో తీస్తుంటే ఉలిక్కి పడ్డాను. అలా నాకు 2 టైమ్స్ జరిగింది. అందుకని వీడియో అప్లోడ్ చేద్దాం, కొంతమంది చూస్తారని. చంద్రుని పక్కన రంగులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదిగో 2 టైమ్స్, సెకండ్ టైం ఇది. అలా దగ్గరికి వచ్చినట్టు, ఆ సెల్లో నుంచే దగ్గరికి మీదకి వచ్చినట్టు అట్లా ఫీలింగ్ అనిపించింది అనమాట. ఇది 14-5-2025 రాత్రి 10:51 చందమామని వీడియో తీస్తూ ఉండగా నేను 2 సార్లు ఉలిక్కి పడ్డానమాట. 2 సార్లు కూడా ఇలా తీస్తున్నంతసేపు 2 టైమ్స్ నా దగ్గరగా వచ్చి మీద పడిన అది అలా అనిపించింది. అట్లా అనిపించింది 2 సార్లు ఆ క్లిప్పింగ్, అందుకని మళ్ళీ యాడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు Rahelamma Bujji. ఇప్పుడు చూడండి, ఎడమ వైపుకి ఎక్కువ వాలిపోయినట్టు, కుడివైపు తక్కువగా కనిపిస్తుంది. స్టార్టింగ్లోనేమో కుడివైపు ఎక్కువగా కనిపించింది. ఇప్పుడు చూడండి మధ్యలోకి కదలికలు చాలా బాగా అనిపించింది. దాని చుట్టూ రంగులు కూడా అలానే చాలా బాగా అనిపించింది. చూడండి, ఇప్పుడు చూడండి మధ్యలోకి వచ్చింది. ఇలా జరుగుతూ జరుగుతూ వెళుతూ ఉన్నప్పుడు నేను 4-5 సార్లు వీడియోలు చేశాను. బాగా అనిపించింది చూడడానికి, చాలా బాగా రంగులు అందంగా అనిపించినాయి. అందుకే ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.